అందరికీ నమస్కారము. గల్ఫ్ హిందూ దళం సంబంధించి వాయుసేన గ్రూప్ నుంచి ఈరోజు మేము ఇక్కడికి రావడం జరిగింది గల్ఫ్లో. మరి గత 4-5 రోజుల కింద జరిగిన విషయం ఏంటంటే, మరి ముబారక్ అనే బ్రదరు, ఉరహ్ ఎన్టీఆర్ అని అంటారు. ఆ బ్రదరు మరి హిందూ దేవతలను, దేవీ దేవతలను దూషించడం కానీ, వలరగా మాట్లాడడం కానీ జరిగింది. అందుకు గాను అడుగుదామని చెప్పి ఈరోజు రావడం జరిగింది. ముబారక్ బ్రదర్కు, ఏ బ్రదరు మీరు ఎందుకు ఆ విధంగా మా హిందూ దేవతలను మీరు దూషించారు? మీకు ఏం పని ఉంది మా మతంతో? మా మతస్థులతో ఏం పని ఉంది? మా దేవతతో మీకు ఏం పని ఉంది?
నాకు తిట్టింది తీరు, నా కులాన్ని తిట్టింది తీరు, నా దగ్గర ప్రూఫ్ సహా ఉండాది. నేను వాళ్ళ మాదిరి వీళ్ళ మాదిరి కటింగ్ చేసిన పెట్టున్నా ప్రతి ఒక్క ప్రూఫ్తో నేను తీసుకొని వస్తానా. అదే వాట నేను ఒకవేళ అతను తిట్టినాడు కాబట్టి నేను మీ దేవుణ్ణి దూషించినాను కాబట్టి కువైట్లో ఉండే సోషల్ మీడియాలో మా అన్నోళ్ళు కావచ్చు, మా చెల్లెళ్ళు కావచ్చు, ప్రతి ఒక్కరికి మీ హిందూ సోదరులకి, హిందూ సోదరులకి, మా అన్నకి, మా ప్రతి ఒక్కరికి, నేను తిట్టిన మీ దేవుళ్ళకి ప్రతి ఒక్కరికి మనస్ఫూర్తి పాదాలు జోడించి మీకు నమస్కారం చేస్తున్నాను నందన్న. ఎందుకంటే వాడు తిట్టినాడు కాబట్టి నేను తిట్టినా, మీరు వచ్చినా నా దగ్గరికి ముందు మీరు వచ్చినారు, ఇదేనా జరిగింది విషయము.
సరే ఉండు, ఓకే. ఇప్పుడు నేను ఏమంటున్నా అంటే ఒక మాట చెప్పు పబ్లిక్, ఈ మ్యాటర్ ఎంత పెడితే బాగా కాదు అన్న.
చెప్పునా ఓకేనా?
టిక్టాక్లో లైవ్లలో గొడవలలో వాళ్ళు ఉద్దేశపూర్వకంగా నన్ను మాట్లాడడం జరిగింది. దానికి నేను ఉద్దేశం పడి గబక్క నేనైతే మాట జరిగింది నిజమే, వాస్తవమే, అవునా, నిజమే, వాస్తవమే.
నిజమే, వాస్తవం వాస్తవం.
కానీ అందుకు సంబంధించి నేను కూడా ఆ పొద్దు అన్నప్పటి నుంచి నేను కూడా అంటే నేను చెప్పి నేను కూడా మదన పడుతున్నాను అని చెప్పి నువ్వు పదన చెప్పావు నాకు ఫోన్లో. నేను కూడా తిట్టినానే భగవంతుని అని చెప్పి నాకు కూడా మనసులో ఉంది. మరి అందుకు సంబంధించి మరి ఈరోజు మమ్మల్ని పిలిచి నువ్వు ఈరోజు అందరు మా ద్వారా
అవు రానా నందన్న అని చెప్పి నేను పిలిచినా నీకు ఇంటికాడికి, మదీనాకి మీ అందరికీ పిలిచిన.
పిలిచినావు.
ఇతను కూడా ఉన్నాడు మొన్న వచ్చినప్పుడు సుర్రాల్లో, అన్న కూడా ఫోన్ చేసిన.
క్షమాపణ మురళీ బ్రదర్ కూడా
మొన్న ఒకటే మాట నందు అన్న, మనస్ఫూర్తిగా చేస్తాను నేను.
క్షమాపణ కోరాల ఉద్దేశంతో చెప్పినావు.
ఎందుకంటే అతను తీరు అనే వ్యక్తి తిట్టినాడు కాబట్టి మా కులాన్ని, మీ దేవుడిని నేను తిట్టినా కాబట్టి మీ మనస్ఫూర్తిగా మీ దేవుణ్ణి నేను పాదాల నుంచి నేను నమస్కారం చేస్తాను అన్న.
నువ్వు చెప్తా, చెప్తా గట్టిగా
నమస్తే, జైశ్రీరామ్. ఏదో ఆనాడు ఏందో ఆవేశంలో కల్పితంగా కొంచెం ఆవేశపడి మాట్లాడిన మాటలు క్షమాపణ అడుగుతుండు. మనము హిందూ సోదరులు ఎవరు కానీ నేను క్షమించుర్రి పెద్ద మనసుతోని. ఆయనంతలో ఆయన క్షమాపణ కోరుతుండు కాబట్టి మనసుతో క్షమించాలి. ఏదన్నా కడుపులో ఉంటే తీసేసుకోరు ఈయన మీద. వ్యక్తిగతంగా అయితే మంచోడే, కానీ వాస్తవానికి అయితే అన్నాడు వల్గర్గా మాట్లాడడం, ఆయన ఆవేశంలో ఉన్నాడు, నైట్ అయిపోయింది. కొంచెం ఇక తప్పు తెలుసుకొని మన దగ్గరకు వచ్చినప్పుడు ఆయన మనస్ఫూర్తిగా క్షమించాలని కోరుకుంటూ.
లైవ్లో మాట్లాడుకుంటూ అంటే దూషించుకుంటూ ఆయనకు ఉద్దేశపూర్వకంగా మాట్లాడినాడంట ఆ మాటలు. నాకైతే తప్పే అని చెప్పి ఆయన ఒప్పుకోవడం జరిగింది. మన హిందూ సోదరులందరికీ యావత్ ప్రపంచంలో ఉన్నటువంటి అందరికీ కూడా ఆయన మన ఏదో చెప్పిన మన భగవద్గీత అలాగే మన శ్రీరాముని పటం సాక్షిగా ఆయన మరి ఈరోజు చెప్పిన భగవత్
హాయ్ ఫ్రెండ్స్, నేను మీ సీఎం ఎన్టీఆర్. గత 4 రోజులుగా జరుగుతున్న సమస్య ప్రతి ఒక్కరికి తెలుసు. నాకు నేను మనస్ఫూర్తిగా భగవద్గీత అలాగే దేవుడు, నేను కూడా మనస్ఫూర్తిగా శ్రీరాముడు దేవుడు వాళ్ళ ఫోటోలు చెప్పుకుని చెప్తా ఉండా.
శ్రీరాముడు
అతను వచ్చి నా కులాన్ని తిట్టినాడు కాబట్టి మీ దేవుడిని తిట్టినాను. ఇదే ఫోటో, దేవుడు ఫోటో భగవద్గీత చెప్తున్నాను. మనస్ఫూర్తిగా నా ప్రతి ఒక్క హిందూ సోదరుడికి, సోదరులకి, అలాగే అక్కా చెల్లెలకి, అన్న తమ్ముడికి మనస్ఫూర్తిగా నేను పాదాల వందనం చేస్తానన్న. Sorry, I am very sorry. అతను తిట్టినాడు కాబట్టి నేను మీకు దేవుడిని తిట్టినాను. ఓకేనా? ఓకేనా?
నేను దాని నా తప్పే కాబట్టి నేను అందరికీ క్షమాపణ అడుగుతా ఉన్నాను.
నా తప్పు కాబట్టి తిన్నాడు కాబట్టి మీకు అందరికీ నేను క్షమాపణ అడుగుతా ఉన్నాను ఫ్రెండ్స్. ఓకే, దయచేసి మంచి మనసుతో మీరు కూడా అతను తిట్టినాడు కాబట్టి నేను తిన్నాను కాబట్టి మనస్ఫూర్తి క్షమించండి ప్రతి ఒక్కరు. అందరూ హిందూ ముస్లిం భాయి భాయి అందరూ కలిసిమెలిసి ఉందాం.
వాటి ఎప్పుడు ఇవ్వను.
చదివే నా ఖురాన్ సాక్షి చెప్తా అంట. ఇప్పుడు ఎప్పుడు నేను కులాల మతాల జోలికి పోను, అలాగే దేవుడి జోలికి పోను. ఓకే,
అందరికీ నమస్కారము. కులాల మతాల గురించి కాదు, ఇక్కడ మానవత్వంతో ఉండాలి. ఇక్కడ మనం దేనికి వచ్చినాం? గల్ఫ్ కంట్రీకి పొట్ట చేత పట్టుకొని బిడ్డల కోసము, ఇంటికాడ సమస్యల కోసం ఇక్కడ వచ్చింటాము. ఇక్కడ లైవ్లలో మాట్లాడుకుంటా, లైవ్లలో దోషించుకుంటా, ఒకరినొకటి కులాల గురించి ఎత్తుకుంటా అట్లా చేయగాకండి. అన్నదమ్ములు అక్క చెల్లెమ్మలు అందరికీ చెప్తున్నా నేను. మీ సమస్యలు ఎన్నో ఉంటాయి ఇంటికాడ, ఆ సమస్య వచ్చింటారు. ఇక్కడ వచ్చి మీరు తిట్టుకుంటూ కొట్టుకుంటూ ఒకవేళ ఆడ మనిషి ఏమన్నా అయిపోయి, మగ అతను ఏమన్నా అయిపోయి, వాళ్ళ ఇంటికాడ పరిస్థితి ఏంది? అది మనకు బాధ. ప్రతి ఒక్కరు చెప్తున్నా, కులాల కన్నా మతాల కన్నా మానవత్వం గొప్పది.
వాళ్ళకన్నా మతాల కన్నా
ఈ గల్ఫ్ కంట్రీలో హిందువుల ముస్లిమ్స్లు అందరూ కలిసిమెలిసి ఐకమత్యంతో ఉండాలి. ఇక్కడ గల్ఫ్ కంట్రీలో మనందరము ఒక తల్లి బిడ్డలాగా ఉండాలి.
మనందరం తల్లి
ఈ గల్ఫ్ కంట్రీలో ఎవరు తిట్టుకో మా మన అక్క చెల్లెమ్మలు కానీ అన్నదమ్ములు కానీ లైవ్లలో ఈ బుద్ధి నేను చెప్తాను మిమ్మల్ని. అందరికీ నమస్కారం.
శ్రీరామ్ అందరికీ నమస్కారము. ఒక్కటి మీరు మాట్లాడుతున్నారు, చేస్తున్నారు, లైవ్లు పెట్టుకుంటున్నారు, టిక్ టాక్ చేస్తున్నారు, దానివల్ల ఎటువంటి ప్రాబ్లం లేదు. అది మనకి టైం పాస్కి ఇచ్చిందే కానీ మనకి అది శాశ్వతం కాదు. ఇక్కడ కష్టపడటానికి పనికొచ్చాం. హిందూ ఉన్నారు, ముస్లిం ఉన్నారు, క్రిస్టియన్స్ ఉన్నారు, మనందరము ఒక కుటుంబము. ఎందుకు మనం మధ్య తరగతి వాళ్ళం కనుక ఈ దేశం కాని దేశం వచ్చి మన బిడ్డల్ని బాగోవాలి, మన అమ్మ నాన్నలు బాగోవాలని మనం బయట దేశం వచ్చి కష్టపడుతున్నాం. కానీ మీ ఉద్రేకంగా మీరు ఒక మాట అని నేను ఒక మాట అని ఆవేశం పెంచుకొని మన వెనకాల ఉన్న వాళ్ళని తిట్టించి వాళ్ళకి ఏదన్నా అయినా ఇక్కడ మనకేదైనా ఎవరు చూసేవాళ్ళు లేరు. హిందూ, ముస్లిం, క్రిస్టియన్స్ అంతా ఒక్కటే, మనందరము ఒక కుటుంబము. దయచేసి లైవ్లు పెట్టుకొని మీరు ఒకళ్ళొకళ్ళు ద్వేషించుకోవద్దు. అలాగే ఈ అన్న చేసిన దానికి మనందరినీ పిలిచి మనకు సారీ చెప్పి, మన దేవుళ్ళకి సారీ చెప్పి, ఖురాన్ సాక్షిగా సారీ చెప్పి అంత ప్రాధేయపడుతున్నాడు కాబట్టి తన్ను కూడా మనం క్షమించి మనలో కలుపుకుందాం.
ఆడ కావచ్చు మగ కావచ్చు, ఇక్కడ ఏమన్నా అయిపోయి ఇంటికాడ పరిస్థితి వాళ్ళ గోడు ఎవరు చెప్తారు చెప్పండి?
కాబట్టి దయచేసి ఎవరు
దయచేసి ఎవరే కానీ లైవ్లలో ఇంక నుంచి తిట్టుకోకండి. మా అన్నదమ్ములు కానీ అక్క చెల్లెమ్మలు కానీ కలిసిమెలిసి ఐకమత్యంతో ఈ గల్ఫ్ కంట్రీలో ఒకరి మతం ఒకరి గురించి గౌరవించుకుంటూ కలిసిమెలిసిగా ఉండాలి, ఐకమత్యంతో ఉండాలి ఇక్కడ.
అంటే అందరూ ఒకసారి పలకండి. హరే రామ
హరే రామ
హరే రామ
రామ రామ
రామ రామ
రామ రామ
హరే హరే,
హరే హరే
హరే హరే
హరే కృష్ణ
హరే కృష్ణ
హరే కృష్ణ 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 హరే హరే.
కృష్ణ కృష్ణ హరే హరే. జై శ్రీరామ్, జై శ్రీరామ్,
జై శ్రీరామ్,
జై శ్రీరామ్.
జై శ్రీరామ్,
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.